మిషన్ భగీరథ అధికారులు, మున్సిపల్ అధికారులు నిర్ణయం చేసిన సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు వెనక భాగం నుండి మల్కాపూరు బైపాస్గా దాదాపు పదిహేను ఇరవై బస్తీలకు, ఎనిమిది ట్యాంకులకు నీటి సరఫరా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. రోజు ఎనిమిది లక్షల ఇరవై వేల నీటిని సరఫరా చేయవలసి ఉండగా మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యం వలన కేవలము నాలుగు ఐదు లక్షల లీటర్ల నీటిని మాత్రమే సరఫరా చేస్తూ ఉన్నారు. దీంతో రోజు నీరు రావట్లేదు. ఇవాళ బైపాస్లో ఉన్న Vidyanagar colony, Brindavan colony, Vasant Nagar, Adityanagar colony, అట్నే ఓడిఎఫ్ కాలనీ, రెవెన్యూ కాలనీలో భూగర్భ జలాలు లేకుండా వర్షాకాలంలో కూడా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజల ఇబ్బందిని తీర్చాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు, రెవెన్యూ మళ్ళీ అట్లనే మిషన్ భగీరథ అధికారులకు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు చెప్తా ఉన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రానికి రోజు సరఫరా చేయకుండా జీకేఆర్ సంస్థ, మిషన్ భగీరథ వాళ్ళు పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతము, అట్నే రామచంద్రపురం ఇట్లాంటి దానికి ఎక్కువ నీటిని ఇస్తా ఉన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రానికి సరఫరా తక్కువ చేస్తా ఉన్నారు. ఎనిమిది లక్షల ఇరవై వేలు సరఫరా చేయవలసి ఉంటే కేవలం నాలుగు లక్షల లీటర్లు మాత్రమే సరఫరా చేయడంతో రెండు రోజులకు మూడు రోజులకు నీరు సరఫరా అవుతున్న పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ మిషన్ భగీరథ అధికారులకు, జిల్లా కలెక్టర్కు, మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సంగారెడ్డి పట్టణంలో ఉన్న ప్రజల యొక్క నీటి సమస్యను పరిష్కరించాలి. మిషన్ భగీరథ అధికారుల యొక్క మొండి వైఖరి, నిర్లక్ష్య వైఖరి, జీకేఆర్ సంస్థ మీద చర్యలు తీసుకొని సంగారెడ్డి పట్టణ ప్రజలకు రోజు నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకుంటే పెద్ద ఎత్తున పోరాటం చేసి మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు సంగారెడ్డి పట్టణానికి రోజు నీళ్లు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వారానికి రెండు రోజులు మూడు రోజులు మాత్రమే నీటి సరఫరా అవుతుంది. ఇది వర్షాకాలము, ఎండాకాలం పరిస్థితి ఎట్లుంటుందో అర్థం చేసుకోవాలి. అంగట్లో అన్ని ఉన్నా అల్లుని నోట్లో శని ఉన్నట్టు సింగూరులో నీళ్లు ఉన్నా తాగడానికి మరి సరఫరా కాలేని పరిస్థితి ఉంది. ఇది కేవలము మున్సిపల్, మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్య వైఖరే. ఈ మిషన్ భగీరథ అధికారులను సస్పెండ్ చేయాలి, ట్రాన్స్ఫర్ చేయాలి. కాంట్రాక్టులకు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ పటాన్చెరుకు ఇష్టానుసారంగా నీటిని సరఫరా చేస్తూ ఉన్నారు. జిల్లా కేంద్రానికి సంగారెడ్డి పట్టణానికి మాత్రం ఇవ్వట్లేదు. అందుకే సంగారెడ్డి పట్టణానికి, జిల్లా కేంద్రానికి రోజు మంచినీటిని సరఫరా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకుంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.